గత నాలుగున్నర సంవత్సరాలుగా మేయర్ జక్కా వెంకటరెడ్డి చేసిన అవినీతి, అక్రమ కబ్జాల బాగోతం అంత తేలిగ్గా తీసుకోలేదని మాజీ ఎమ్మెల్యే మలిపెద్ది సుధీర్ రెడ్డిపై చేసిన వ్యాఖ్యలను వెంటనే ఉపసంహరించుకోవాలని డిప్యూటీ మేయర్ కుర్ర శివకుమార్ గౌడ్ పేర్కొన్నారు. ఈ మేరకు సోమవారం కుర్ర ఎల్లయ్య కన్వెన్షన్ హాల్లో విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా డిప్యూటీ మేయర్ కుర్ర శివకుమార్ గౌడ్ మాట్లాడుతూ అక్రమ నిర్మాణాల కూల్చివేతల వద్ద మాజీ ఎమ్మెల్యే మలిపెద్ది సుధీర్ రెడ్డిపై చేసిన అనుచిత వ్యాఖ్యలను ఖండిస్తున్నామని తెలిపారు. నోటికి ఎంత వస్తే అంత మాట్లాడితే నాలుక చీరేస్తామని హెచ్చరించారు.
నేను వన్నించి ఇచ్చినా అని చెప్పి గొప్పదని చెప్పుకున్నాడు. కానీ అక్కడ వచ్చే వాళ్ళ దగ్గర వచ్చే రెవెన్యూ ఏది, వాళ్ళ దగ్గర వచ్చే పైసలు లేదు. అన్ని ప్రతి దాంట్లో కూడా ఈ విధంగా మంచినీటి విషయంలో కూడా ఇవాళ ఆయన అపార్ట్మెంట్లో వన్నించి కనెక్షన్ ఇచ్చి లక్షల రూపాయల దోపిడీ చేసిన ఘనత కూడా మేయర్ వెంకరెడ్డి గారికి దక్కుతుందని సభాముఖంగా తెలియజేస్తున్నారు. అదేవిధంగా ముఖ్యంగా చెప్పాలంటే ఒక కోవిడ్ సెంటర్ అని పెట్టింది. ఆ తర్వాత కోవిడ్ సెంటర్ పెట్టి సుమారుగా కోటి రూపాయలు ఖర్చు పెట్టి ఒక కోవిడ్ సెంటర్ ఏర్పాటు చేసి ఆ కోవిడ్ సెంటర్లో ప్రోటీన్ ఫుడ్ పెట్టాలని చెప్పి దానికి ఒక కోటి రూపాయలు ఖర్చు పెట్టి ఇవాళ దాన్ని ఎవరు లాభపడరాబా? కేవలం మోత్కూరు నుంచి వచ్చి వాళ్ళ కోవిడ్ సెంటర్లో ఉన్న వాళ్ళే తప్ప పీర్జాదిగూడ కార్పొరేషన్లో ఉన్నటువంటి ఇరవై శాతం మంది కూడా అలా లబ్ధి పొందలేదు. ప్రతి దాన్ని కూడా ఆ రోజు ఆ ఇంజక్షన్ ఒకటి ఏందన్నా రెమ్డెసివిర్ రెమ్డెసివిర్ ఇంజక్షన్ని కూడా ఇవాళ ప్రభుత్వం నుంచి వస్తే కూడా ఆ కోవిడ్ సెంటర్లో రెమ్డెసివిర్ ఇంజక్షన్ కూడా ప్రభుత్వ ప్రైవేట్ హాస్పిటల్కి అమ్ముకున్న ఘనత కూడా మేయర్ వెంకరెడ్డి గారికి సభలో తెలియజేస్తారు. ఇవాళ ఆ రోజు కోవిడ్ సెంటర్కి ఒక కోటి రూపాయలు ఖర్చు పెడితే ఇవాళ మన పీర్జాదిగూడ కార్పొరేషన్లో ఒక ఒక వంద పడకల హాస్పిటల్ నిర్మించే పరిస్థితి ఉండే. కానీ ఆయన సొంత స్వార్థానికి ఇవాళ ఆయన ఉన్నటువంటి నల్గొండ జిల్లా మోత్కూరికి లాభం చేయాలని చెప్పి ఆ మోత్కున్నటువంటి ప్రజలకు ఇబ్బంది కాకుండా అక్కడ వాళ్ళు ఉండాలని ప్రాబ్లం అవుతుందని చెప్పి వాళ్ళందరినీ తీసుకొచ్చి వాళ్ళ పీర్జాదిగూడ కార్పొరేషన్ ఉన్నటువంటి కోవిడ్ సెంటర్లో ఇవాళ వారి ట్రీట్మెంట్ ఇప్పించి వాళ్ళందరూ కూడా న్యాయం చేసింది. కానీ ఇక్కడ పీర్జాదిగూడ ఉన్న ప్రజలందరూ ఎవరు కూడా ఆయన కోవిడ్ సెంటర్ ద్వారా న్యాయం చేయలేదు. ఓన్లీ కేవలం ఆ కోవిడ్ సెంటర్ని కూడా లక్షలాది రూపాయలు ఇంకా కుంభకోణం ఏర్పాటు చేసుకొని కోట్లాది రూపాయలు సంపాదించిన ఘనత కూడా మేయర్ వెంకరెడ్డి గారికి దక్కుతుందని సభకు తెలియజేస్తున్నాను. ప్రజా పేద ప్రజల గురించి చేసిన ఆయన దాఖలాలు అని కూడా సభకు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఇవాళ అన్ని ఎక్కడ పోయినా కూడా ఏ రాష్ట్రం పోయినా కూడా ఇవాళ ఎక్కడి నుంచో మిగిలిన రాష్ట్రాల నుంచి ఫిర్యాదులకు ఆ రాష్ట్రం నుంచి వచ్చి డంప్ యార్డ్ వస్తున్నారు, ఈ రాష్ట్రం నుంచి వచ్చి డంప్ యార్డ్ వ్యక్తం చేస్తున్నారు. ఇవాళ సుమారుగా నువ్వు పది కోట్ల రూపాయలు డంప్ యార్డ్లో ఖర్చు పెట్టినావు. డంప్ యార్డ్ వల్ల వచ్చే లాభం ఏంది మనకు? సరే, ఖచ్చితంగా డంప్ యార్డ్ అనేది ఉండాల్సిందే, మనం చేయాల్సిందే. ఇవాళ నువ్వు నెలకు ఐదు లక్షల రూపాయలు వాలంటీర్స్ పెట్టినావు. వాలంటీర్స్ వ్యవస్థ ఏర్పాటు చేసి సుమారుగా నెలకు ఐదు లక్షల రూపాయలు నువ్వు వాలంటీర్ ఖర్చు పెడుతున్నావు. ఏడైతే ఇక్కడ ఫిర్యాదు ఇల్లు ఉన్నాయో ఇళ్ళ దగ్గర అన్నింటిలో సెగ్రిగేషన్ ఏదైతే తడిపొడి చెత్త సపరేట్ చేసి మనం తీసుకుపోయి డంప్ యార్డ్ వేయాలి. ఇక్కడ సెగ్రిగేషన్ నడుస్తుంది. ఇక్కడ తడిపొడి చెత్త సపరేట్ తీసుకుపోయి డంప్ యార్డ్లో ఒక దగ్గర కుప్పేస్తుంది. ఆ కుప్పేయడం వాళ్ళు మళ్ళీ ఇక్కడ ఐదు లక్షలు అవుతున్నాయి, మళ్ళీ జవానా పోయి పది లక్షలు అవుతున్నాయి. అదేవిధంగా ముఖ్యంగా చెప్పాలంటే సుమారుగా డెబ్బై లక్షల రూపాయలు పెట్టి ఇవాళ అందులో ఒక మిషనరీ ఏర్పాటు చేసింది. ఏది బ్రికెట్స్ అని ఈయన సొంత బావబొమ్మడు అన్ననో తమ్ముడో ఆయన పేరు మీద టెండర్ వచ్చి ఆయన పేరు మీద కాంట్రాక్ట్ వచ్చి సుమారుగా డెబ్బై లక్షల రూపాయల దోపిడీ కూడా ఈయననే ఈయన ఈయన జోబులేసుకున్నాను కూడా సభాముఖంగా తెలియజేస్తాను. అదేవిధంగా సుమారుగా సగం పార్కులు కూడా కబ్జా చేసినటువంటి ఘనత మేయర్ వెంకరెడ్డి గారికి దక్కుతున్న సభ తెలియజేస్తాను. ఇవాళ రాష్ట్రం మొత్తం కూడా నేను ఎప్పుడు ఆడుతుంది పీర్జాదిగూడ కార్పొరేషన్ పార్కుల కబ్జాలో నెంబర్ వన్, అవినీతి అక్రమాల్లో నెంబర్ వన్. టోటల్గా ఇవాళ ఏదైతే మన సర్వే నెంబర్ వాడు వన్లో ఉందో, మేము గతంలో కూడా తొమ్మిది మంది నవరత్నాలు అందరూ కూడా పోరాడారు, తొమ్మిది మంది కార్పొరేట్ అందరూ కూడా పోరాడారు. ఏం పార్క్ అది?
కష్టపడ్డా నేను లాస్ట్కు టికెట్ కొరకు కూడా బిచ్చం ఎత్తుకునే పరిస్థితికి తీసుకొచ్చిర్రు నన్ను. ఆ తర్వాత నాకు టికెట్ వచ్చినా ఎంతమంది నన్ను అడ్డుకొని ఓడగొట్టాలని చూసినా ఆ భగవంతుడైన వాడు నా ఇంట ఉండి ఆ ప్రజలు నన్ను మళ్ళా రెండోసారి కార్పొరేటర్గా గెలిపించారు. ఇదే వెంకన్న గారికి నేను సూటిగా అడుగుతా ఉన్నా, మీరు చేసిన అక్రమాలు, మీరు చేసిన మీ కార్యక్రమాలు నీ ఎంట వెన్నుంటి ఉంటే ఒక రకంగా, నీకు సపోర్ట్గా లేకుంటే అవన్నీ తప్పులు చేసినా ఒక రకంగా నన్ను అడుగుతా ఉన్నా. ఇదే మీ నీ వెనక ఉన్న తొమ్మిది నవరత్నాలను పెట్టిన వ్యక్తులు ఆ రోజు నవరత్నాలు పెట్టినప్పుడు నీకు అండగా ఉన్నది ఎవరని చెప్పేసి అడుగుతా ఉన్నా నేను. ఆ రోజు నవరత్నాలు పెట్టి నీకు రెండున్నర సంవత్సరాల క్రితమే నీకు ఎసరు పెట్టడానికి చూస్తే ఆ రోజు కాపాడింది ఈ డాక్టర్ సుభాష్ కాదా అని చెప్పేసి అడుగుతా ఉన్నా. గౌరవ వెంకటరెడ్డి గారు, మీరు ఏ రోడ్లు అయితే వేసిర్రో అది నీ స్వార్థ బుద్ధితో వేసుకున్న రోడ్లు. సిపిఆర్ఐ నుంచి నీ వెంచర్కి రావడానికి ఆ ఒక్క రోడ్డు అనుసంధానం చేసుకుంటూ వేసిన రోడ్డు మరి లోపల ఫిర్యాదు కూడా పబ్లిక్ కొరకు ఎందుకు వేయలేక లేకపోయినావు అని చెప్పేసి అడుగుతా ఉన్నా. చేయించినావు అని చెప్పేసి ఆ రోడ్డు కూడా నీ నీ ఏదైతే ప్రాపర్టీ ఉందో, నువ్వు ఏదైతే డూప్లెక్స్ ఇల్లు కట్టా కట్టాలని చెప్పి పర్మిషన్లకు అప్లై చేసుకున్నావో ఆడ వరకే వచ్చి ఆగిందని చెప్పేసి ఈ సభాముఖంగా తెలియజేస్తా ఉన్నా. ఈరోజు పీర్జాదిగూడ మున్సిపల్ కార్పొరేషన్ ప్రజలందరికీ తెలియజేస్తా ఉన్నా, వారు ప్రజలకు సేవ చేయడానికి రాలేదు, ఓన్లీ బిల్డర్లను న్యాయం చేసి బిల్డర్లకు కట్టబెట్టడానికే వచ్చిండని చెప్పేసి ఈ సభాముఖంగా తెలియజేస్తా ఉన్నా. ఇది ఏ నేను చెప్పమన్నా చెప్తా నేను. అరే పక్కకున్న బీ బోడుప్పల్ మున్సిపాలిటీ పాపం ఆయన చదువుకున్న చదువుకోలేదని చెప్పేసి కొంతమంది విమర్శిస్తూ ఉన్నారు. తనన్న కనీసం గౌరవ అధికారులను గౌరవించి ఈరోజు బోడుప్పలను చేసిన అభివృద్ధి కూడా మనం ఈ ఫిర్యాదు కూడా లేక చేయలేకపోయినామని చెప్పేసి నేను మీకు సూటిగా ప్రశ్నిస్తా ఉన్నా.
నీ మేయర్ బతికేందో మళ్ళీ మేయర్గా నీ గుద్దా దమ్ముంటే మేయర్గా. కానీ ఆచితూచి మాట్లాడు ఒక పెద్ద మనిషి, ఒక ఎమ్మెల్యే స్థాయి ఉన్న వ్యక్తిని, ఆయన ఆయన గోటికి కూడా పనికిరాని వ్యక్తివి నువ్వు. ఆయన విమర్శించే స్థాయి అనేది నీ బతికేందో ఒకసారి ఆలోచించుకో. ఇవాళ మాట్లాడుతున్నావు, ఆయన బట్టలు ఇప్పుతావు, నీ బట్ట చక్క చూసుకో, నీ బతుకు చక్క చూసుకో, నువ్వు మళ్ళీ బతుకుపోయే పరిస్థితి తెచ్చుకోకు. విషయం చెప్తున్నాం. ఇంకోసారి పెద్ద మనిషి గురించి మాట్లాడితే బిడ్డ నీ ఇంట్లోకి వెళ్ళి బయటికి వెళ్ళవు, జాగ్రత్త. లాస్ట్ వార్నింగ్గా మేము చెప్తున్నాం.